నమస్తే అండి. కార్తీక మాసం నెల రోజులు మనం శివకేశవుల్ని ఆరాధిస్తాం కదండి. అయితే పూజలో నైవేద్యంగా అప్పటికప్పుడు మనం హడావుడి పడకుండా నేనైతే ఈ వస్తువులు ముందే తెచ్చి పెట్టుకుంటానండి. ఏ హడావుడి లేకుండా స్వామికి నైవేద్యం సమర్పించవచ్చండి. అవి ఏంటంటే, బియ్యం తెచ్చుకున్నప్పుడు ముందుగా కొన్ని బియ్యం నేను ఒక డబ్బాలో ఉంచుకుంటానండి. వాటితో మనం స్వామికి క్షీరాన్నం చేసుకోవచ్చు, పులగం వండి నైవేద్యంగా పెట్టొచ్చు. పులగం అయితే కొంచెం బియ్యం కొంచెం పెసరపప్పు కలిపి అత్తెసరు వండుకొని దాని మీద కొంచెం నెయ్యి వడ్డించి స్వామికి నైవేద్యంగా పెట్టొచ్చండి. అలాగే పెసరపప్పుని నీటిలో నానబెట్టి వడపప్పుగా కూడా నైవేద్యం పెట్టొచ్చండి. ఇవి ఏవీ లేనప్పుడు మనం బెల్లం నైవేద్యం పెట్టి స్వామికి పూజ చేసుకోవచ్చండి. బెల్లం పౌడర్ అయినా పర్వాలేదండి, ముక్క బెల్లం అయినా పర్వాలేదండి. వీటితో పాటుగా ఆవు నెయ్యి ఉంచుకుంటే మనం క్షీరాన్నంలో కానీ పులగం మీద కానీ నెయ్యి వడ్డించి నైవేద్యం సమర్పించుకోవచ్చండి. అలాగే నేను కార్తీక మాసం నెల రోజులు స్వామికి పాలు నైవేద్యంగా పెడతానండి. నేను పచ్చి పాలే పెడతానండి, కాచిన పాలు కూడా పెట్టుకోవచ్చు. వీటితో పాటుగా అరటిపళ్ళు ఉంచుకుంటే స్వామికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఇలాగా ఇవి ముందే మనం సిద్ధం చేసి పెట్టుకుంటే ఏ హడావుడి లేకుండా పూజ చక్కగా చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేసి కొంతమందికి షేర్ చేయండి.